జగనన్నకు సీఎం చేసేదానికి మనం సిద్ధమా? అంజదన్నకు ఎమ్మెల్యే చేసేదానికి మనం సిద్ధమా? అవినాష్ రెడ్డికి ఎంపీ చేసేదానికి మనం సిద్ధమా? జై జగన్.
వారు పరగడుపున ఉదయం ఎనిమిది గంటలకు రావలెను. Medcare General and Kadapa cell number seven zero three six eight one two seven double one. Medcare.
CM అయితే మన కడప జిల్లా బాగుపడుతుంది, టౌన్ డెవలప్ అవుతుంది, మీరే చూస్తున్నారు. దయచేసి సాయం చేయండి. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకోవటం, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి రెండు. మన ఊరు వాడంతా బాగుపడుతుంది.
స్వామి స్వామి, మీ ఓటుతో పాటు ఆశీర్వాదాలు కూడా కావాలా.
దయచేసి సాయం చేయండి. మన కడప బాగుపడుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. ఇంకొకసారి ఆయన వస్తే కడప బాగుపడిపోతే దయచేసి సాయం చేయండి. ఎందుకు ఏం ఏమైనా విషయం ఉంటే నమస్తే బాగున్నాము. బాగుపడుతుంది, పేదవాళ్ళకు కూడా సహాయం చేస్తున్నాడు. మన ఊరు వాడ బాగుపడుతుంది, దయచేసి సాయం చేయండి.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు
అన్నిటికంటే కూడా మీ అన్న వ్యక్తిగతంగా మనకు దీంట్లో చాలా అంటే క్యారెక్టర్ దీనికి ఉన్న వ్యక్తి కాబట్టి ప్రయారిటీ అనేది చేయాలి. ఆయన రాకముందుగా దీనిలో ఇండస్ట్రీలో ఉండి చేసినాడు కాబట్టి నలుగురికి దారి చూపెట్టినాడు ఆయన.
అవును,
కాబట్టి అట్లాంటి వ్యక్తికి మనం అవకాశం అనేది ఇవ్వాలి.
thank you thank you. తప్పకుండా రెండు ఓట్లు ఉంటాయమ్మా, రెండు ఫ్యాన్ గుర్తుకు, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, రెండు ఫ్యాన్ గుర్తు కొట్టి సాయం చేయండి. మన కడప డెవలప్ అవుతుంది, మీరే చూస్తున్నారు. దయచేసి సాయం చేయండి.
क्या भाई आओ साथ में हाथ बैठ गए दोस्तों ने।
दुकान वाले आते साले बोल को सुद्धी।
ये हमें फिरना सो भी।
उन्नीस तक सड़क की हालत क्या थी आप लोगों को मालूम है। उन्नीस से अब इस प्रचार को तीन साल वेस्ट हो गया। सब साथ दो, मदद करो। गरीब को सब जगह साथ देता है, हमें उसे साथ देने का टाइम आया। हमारे जिले वाला अगर सीएम बना तो कड़पा डेवलपमेंट होता है। तो सब साथ दो, मदद करो। सब साथ दो, मदद करो।
జగనన్న సాయం చేయండి, మా ఫ్యాన్ గుర్తు కొట్టేసి పేదవాళ్ళకందరూ జగనన్న సాయం చేస్తున్నారు.
नहीं बोला नहीं जी
పేదవాళ్ళకందరూ జగనన్న సాయం చేస్తున్నాడు. మన ఊరు వాడ కడప బాగుపడతా ఉంది. మన జిల్లా బిడ్డ అయిన ఆయన సీఎం అయితే మన కడప బాగుపడుతుంది. దయచేసి సాయం చేయండి, దయచేసి సాయం చేయండి. జగనన్నకు ఫ్యాన్ గుర్తు కొట్టేసి ఏదో పేదవాళ్ళకందరికీ జగనన్న సాయం చేస్తున్నాడు. ఈరోజు మేము క్యాన్వాసింగ్ పరంగా కడప నగరంలోని ముప్పై తొమ్మిదవ డివిజన్ మన కార్పొరేటర్ కమాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాన్వాసింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రజలంతా సుఖ సంతోషాలతో మనం క్యాన్వాసింగ్ పోయినప్పుడు బ్రహ్మరథం పడుతున్నారు. మనం ఇప్పుడు తిరుగుతూ ఉండేది బ్రాహ్మిన్ స్ట్రీటు మరియు కొన్ని ప్రదేశాలు. ప్రతి ఒక్కరు కూడా మనం తప్పకుండా జగనన్నకే ఓటేసేది. మనవాడు కదా, మనం ఆయన ఉప్పు తింటున్నాము, ఆయన మనకు మేలు చేసినాడు అని ప్రతి ఇంట్లో ఆడపడుచు చెప్పడం జరుగుతూ ఉంది. మనం అడగకముందే మనం ఆ పార్టీ వాళ్ళమే, మనం దానికే ఓటేసేది, మీరు వచ్చినా రాకపోయినా అని చెప్పి మనకు మనోస్థైర్యం కల్పిస్తూ మనకెంతో ధైర్యాన్ని ఇస్తున్నారు. ఇదే విధంగా ఏదైతే కడప నగరంలో మనకు డెవలప్మెంట్ జరిగిందో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతో మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేమి, క్యాన్సర్ హాస్పిటల్ అయితేనేమి, సైక్రాటిక్ హాస్పిటల్ అయితేనేమి, ఐ హాస్పిటల్స్ అయితేనేమి, మనకు రోడ్ వైడనింగ్స్ అయితేనేమి, పార్కుల డెవలప్మెంట్లు అయితేనేమి, మనకు ఓవర్ హెడ్ ట్యాంక్స్ అయితేనేమి, ప్రతి డివిజన్లో మనకు దాదాపు మూడు కోట్ల నుంచి నాలుగు కోట్లు రోడ్లకు కానీ డ్రైనేజీలకు కానీ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మనకు కోవిడ్ సమయంలో కూడా మన పథకాలు ఆపకుండా పేదవాళ్లకు ఎంతో ఆదుకున్నాడు జగనన్న అని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇంతటి మంచి చేసిన ప్రభుత్వాన్ని కాకుండా ఇంకొకరికి ఎవరికి చేస్తాము, మనకు మనవాడే మన జిల్లావాడు కావాలా అని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా మన కడప నగరానికి దాదాపు సంక్షేమ పథకాల ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో, బెనిఫిషరీస్ అకౌంట్లలో, ప్రజల అకౌంట్లలో పడడం జరిగింది. దీనివలన వాళ్ళ బిడ్డలు చదువుకోవడం అయితేనేమి, వాళ్ళు ఆర్థికంగా ఎదగడం అయితేనేమి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం అయితేనేమి, ఇవన్నీ కారణం ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క దూరపు ఆలోచన ఏదైతే పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు, ధనికులు ధనికులుగానే పెరిగిపోతున్నారని చెప్పేసి దానికి బ్యాలెన్స్ చేయడం కోసం ఆయన ప్రతి ఇంటికి దాదాపుగా రెండు లక్షల నుంచి పది లక్షల రూపాయలు మేలు జరిగే కార్యక్రమం చేయడం వలన మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం, మనకు సిఏజీ క్యాగ్ రిపోర్ట్ ప్రకారం మన ఆంధ్ర రాష్ట్రంలో యాభై శాతం పేదరికం తగ్గిందని నీతి ఆయోగ్ సెంట్రల్ కమిటీ చెప్తా ఉంది. ఇంతటి మహోన్నత కార్యక్రమాలు చేస్తూ ఉండే ముఖ్యమంత్రి మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు, రాబోడు. ఆయన రాజశేఖర రెడ్డి గారి కంటే రెండు అడుగులు ముందుకేసి ఆయన ప్రజలకు సహాయం చేసేదానికి ముందుకు వస్తున్నారు. ఇటువంటి ముఖ్యమంత్రి ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకొక ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు పాలించాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.